Don Media కు స్వాగతం. ప్రజలు అభివృద్ధికి పట్టం కట్టారు. కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మారిశెట్టి ఫంక్షన్ హాల్లో సోమవారం విలేకరుల సమావేశం. ఈ సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి Srinivas Varma, Tadepalligudem MLA Bolisetti Srinivasu, TDP incharge Valavala Mallikarjunarao, BJP incharge Ethakota Tataji పాల్గొన్నారు. మంత్రి శ్రీనివాస్ వర్మ కామెంట్స్. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. మంచి మెజార్టీతో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రజలకు ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాసుకు నాకు మంచి అనుబంధం ఉంది. ముందే మాట ఇచ్చాను, గెలవగానే తాడేపల్లిగూడెం అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పాను. నా పార్లమెంట్ పరిధిలో ఉన్న నియోజకవర్గాలకు అభివృద్ధికి కేంద్రం నుండి పెద్ద ఎత్తున నిధులను రాబట్టడానికి కృషి చేస్తున్నా. నర్సాపురం పార్లమెంట్ పరిధిలో రోడ్లు అభివృద్ధిలో భాగంగా కేంద్రం నుండి 100 కోట్లు నిధులను తెప్పించగలిగాం. త్వరలో టెండర్లు పిలిచి రోడ్లు పనులు మొదలు పెడుతున్నాం అని తెలియజేస్తున్నాను. తాడేపల్లిగూడెంలో డయాలసిస్ సెంటర్కి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి నూతన బిల్డింగ్ కట్టే విధంగా కృషి చేస్తున్నాం. వెస్ట్ విప్పర్రు రోడ్డుకి కోటి రూపాయలు, బోడపాడు రోడ్డుకు 50 లక్షలు గ్రాంట్తో రోడ్లు నిర్మించాం. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో జనాభా పెరిగిన నేపథ్యంలో కొత్త శ్మశాన వాటికకు ప్రపోజల్ పంపించాం, త్వరలోనే నిర్మిస్తాం. శ్మశాన వాటికలకు మౌలిక సదుపాయాలు కల్పించేందుకు కృషి చేస్తున్నాం. తాడేపల్లిగూడెం నియోజకవర్గం అభివృద్ధికి నిధులు కొరత లేకుండా కృషి చేస్తాను. వందే భారత్ ట్రైన్కి తాడేపల్లిగూడెంలో హాల్టింగ్ ఉండేలా రైల్వే మంత్రికి ప్రపోజల్ పంపించాం. ప్రతి 15 రోజులుకి ఒకసారి సమస్యలు పై ఎమ్మెల్యేలు, నాయకులుని అడిగి తెలుసుకుంటున్నాను. ప్రజలు అభివృద్ధికి పట్టం కట్టారు. కూటమి ప్రభుత్వంలోనే అభివృద్ధి చేసి చూపిస్తామని కేంద్రమంత్రి శ్రీనివాస్ వర్మ తెలిపారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
మిత్రులందరికీ కూడా స్వాగతం. అదేవిధంగా కూటమికి సంబంధించినటువంటి మూడు పార్టీల కార్యకర్త సోదరులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి వేళ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయాలని మిత్రులు శాసనసభ్యులు శ్రీ బొల్లిశెట్టి శ్రీనివాస్ గారు గత అనేక రోజులుగా మేము అనుకుంటున్నప్పటికీ కూడా మధ్యలో ఎలక్షన్ కోడ్ కారణంగా ఎలక్షన్ కోడ్ లో కొన్ని విషయాలు మాట్లాడకూడదు. ఆ తర్వాత దాదాపుగా 25 రోజుల పాటు పార్లమెంట్ సమావేశాలు జరిగి కొంత ఆలస్యమైంది. మీ అందరూ కూడా, ప్రజలందరూ కూడా, గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జరిగినటువంటి ఎన్నికల్లో పెద్ద ఎత్తున మిత్రులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు శాసనసభ్యులుగా, నన్ను పార్లమెంట్ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన సంబంధించినటువంటి కూటమి ఏదైతే ఉందో, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క సంకల్పం కారణంగా మంచి మెజార్టీతో మేమంతా కూడా గెలవడం జరిగింది. అయితే అభివృద్ధికి సంబంధించి ఇందాక తాతాజీ గారు చెప్పారు, నేను ఎన్నికైన వెంటనే మంత్రి అయిన మరుసటి రోజునే నా కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బంది కారణంగా ఒక 5 నెలల పాటు నేను పెద్దగా దృష్టి పెట్టలేకపోయిన మాట వాస్తవం. అయితే బొలిశెట్టి శ్రీను గారు కానీ నేను కానీ మీ అందరికీ కూడా తెలుసు, మీ అందరితో కలిసి కష్టపడి కార్యకర్తలుగా పనిచేసి ఎదిగినటువంటి వ్యక్తులు, ప్రజల సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు, ఏమైనా సరే అభివృద్ధి చేయాలి అనేటువంటి ఒక సంకల్పంతో పనిచేసేటువంటి వ్యక్తులు. అందులో భాగంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు నాకు శాసనసభ్యుడిగా కాక దాదాపు 25 సంవత్సరాలుగా వ్యక్తిగతంగా మంచి మిత్రుడు, చాలా సోదర భావంతో ఉంటాం. నేను చెప్పా మీకు తప్పనిసరిగా తాడేపల్లిగూడెం అసెంబ్లీ మీద నేను ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతాను అని అనేక సందర్భాల్లో నేను శ్రీని గారికి చెప్పడం జరిగింది. అలాగే తాతాజీ గారు మాజీ మున్సిపల్ చైర్మన్, బీజేపీ పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి 3 పార్టీల నాయకులు, మా జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవి గారు కూడా ఉన్నారు, అలాగే అన్నవరం గారు, అందరూ కూడా ఈ నియోజకవర్గంతో సాన్నిహిత్యమైనటువంటి సంబంధం ఉంది.
మీరంతా కూడా నన్ను భీమవరం ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిగా కూడా ఎప్పుడు చూడలేదు. ఈ ప్రాంతంలో అందరితో కూడా వ్యక్తిగతంగా పరిచయాలు ఉన్నాయి. ఎన్నికల్లో కూడా ఆ విధంగా కష్టపడి గెలిచారు కాబట్టి, గెలిపించారు కాబట్టి తప్పనిసరిగా తాడేపల్లిగూడెం అనేది అసెంబ్లీకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం. మీ అందరికీ తెలుసు, పార్లమెంట్ సభ్యులుగా నాకు వచ్చేటువంటి నిధులు సంవత్సరానికి 5 కోట్లు. అంటే 7 అసెంబ్లీలకి ఒక్కొక్క అసెంబ్లీకి 70 లక్షలు కేటాయిస్తే ఇంక నా దగ్గర రూపాయి ఉంది. కాబట్టి ఇది పరిష్కారం కాదు సమస్యకి. 5 కోట్ల రూపాయలతో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు మనం చేయడానికి అవకాశం లేదు. కేంద్రం నుంచి వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి నిధుల మీద మనం ప్రయత్నం చేయాలి. పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడం ద్వారా ప్రాంత అభివృద్ధికి సహకరించాలనేటువంటి ఆలోచనతో ముందుగా నేను సిఎస్ఆర్ నిధుల మీద దృష్టి పెట్టడం జరిగింది. అలాగే నేషనల్ హైవేస్ సంబంధించి కొన్ని ప్రత్యేక పథకాల మీద దృష్టి పెట్టడం జరిగింది. ఏదైతే లోసరి టు పెప్పర్ వరకు ఉన్నటువంటి రోడ్డు, విధంగా గూడెం భీమవరం ప్రయాణం మనందరికీ కూడా తెలుసు. పెద్దలు బాబ్జీ గారు రావడం జరిగింది, వారికి స్వాగతం స్వాగతం. విధంగా 100 కోట్ల రూపాయలు లోసరి నుంచి పెప్పర్ వరకు ఏదైతే సిఆర్ఐఎఫ్ నిధులు ఉంటాయో, అంటే కేంద్ర ప్రభుత్వానికి నేషనల్ హైవేకి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నిధులు రాష్ట్ర రహదారులకి అంత పెద్ద ఎత్తున కేటాయించడం ఎప్పుడు కూడా లేదు. 5 కోట్లు 10 కోట్లు ఇస్తారు. భీమవరం టు పెప్పర రోడ్డు ఎంత ఉందో అది రాష్ట్ర రహదారి. అయినప్పుడు కూడా కేంద్రం నుంచి 100 కోట్ల రూపాయలు ఏదైతే రెగ్యులర్ గా భీమవరం ప్రాంతం మనం ప్రయాణం చేయాలంటే చాలా కష్టం. నాకు తెలుసు ఇబ్బందులు, ఎందుకంటే నేను ఎటు వెళ్ళాలన్నా కానీ భీమవరం నుంచి తాడేపల్లిగూడెం మీదకి వెళ్తాను. ముందు ఆ రోడ్డును సరి చేయాలనే ఉద్దేశంతో 100 కోట్ల రూపాయలు పెద్దలు నేషనల్ హైవేస్ మినిస్టర్ గడ్కరీ గారిని అడిగి రిక్వెస్ట్ చేసి 100 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఒక నెల రోజుల్లో వాటిని టెండర్ పిలిచేటువంటి ప్రక్రియ కూడా కొనసాగుతుంది. అదేవిధంగా శాసనసభ్యులు నన్ను గతంలో కోరారు. అదేవిధంగా బాబీ గారు కూడా అభివృద్ధి కార్యక్రమాల గురించి నాతో మాట్లాడుతున్నారు. కోరినప్పుడు ఏదైతే తాడేపల్లిగూడెం డయాలసిస్ సెంటర్కు 2 కోట్ల రూపాయల అవసరం ఉంది, కొంత అదనంగా కూడా బిల్డింగ్ నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది, మిషన్స్ పెంచాల్సినటువంటి సౌకర్యం కావాలి అనేటువంటి ఆలోచన బొత్స శ్రీనివాస్ గారు కోరినప్పుడు వాస్తవంగా భీమవరంలో కూడా డయాలసిస్ సెంటర్ లేదు. తాడేపల్లిగూడెం తణుకు మినహాయించి పార్లమెంట్లో ఎక్కడ కూడా డయాలసిస్ సెంటర్ లేదు. రోజు రోజుకి డయాలసిస్ పేషెంట్లు పెద్ద ఎత్తున పెరుగుతున్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో స్లాట్స్ దొరికేటువంటి అవకాశం లేదు. స్లాట్స్ దొరికినా పెద్ద ఎత్తున డబ్బులు వసూలు.